హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఉదయం పూట వీడియో చూసే వాళ్ళకు గుడ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఒకవేళ వీడియో చూసే వాళ్ళకు గుడ్ ఆఫ్టర్నూన్, ఒకవేళ నైట్ చూసే వాళ్ళకు గుడ్ నైట్. అంటే మీరు ఏ టైంలో వీడియో చూస్తారో తెలియదు కదా, అందుకోసం అయితే అలా చెప్పాను అనమాట. ఈరోజు అయితే నేను మిక్స్డ్ వెజిటేబుల్ కూర అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుందండి. మన ఇంట్లో ఏమన్నా కొంచెం కూరగాయలు ఉన్నాయనుకో, అవి అటు ఇటు సరిపోవు కదా, అప్పుడు ఏం చేయాలంటే అన్నీ మిక్స్ చేసుకుని దాన్ని ఒక కర్రీ లాగా అయితే చేసేయచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు అదే చేస్తాను అనమాట. క్యారెట్, బీన్స్, ముల్లంగి ఇవి త్రీ అయితే తీసుకొని వీటిని అయితే నేను కర్రీ లాగా అయితే చేయబోతున్నాను, పులుసు లాగా అయితే చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీటిని ఫ్రైతోనే ఫ్రై కాకుండా ఇట్లా కర్రీ కూడా చేసుకోవచ్చు అప్పుడప్పుడు, బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో క్యారెట్ వేసాం కాబట్టి స్వీట్ ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక గోళం తీసుకొని ఒక చిన్న టమోటా పండునైతే వేయించుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ స్వీట్ ఉండేవి కాబట్టి కూరగాయలు ఎక్కువ టమోటా పండు వేయకూడదు, కొంచెం ఒక వన్ క్వాంటిటీ తీసుకొని వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా టమోటా పండుని బాగా నూనెలో వేయించుకోవాలి. అలా వేయించుకుంటూ ఉండాలన్నమాట, మాడిపోకోకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారా, నూనె ఎంత పైకి వచ్చేసింది. అలా వచ్చే వరకు కూడా వేయించుకుంటూ ఉండాలి. ఇందాక మనం తీసుకున్నాం కదా కొబ్బరి, కారం పొడి, పసుపు, అవన్నీ కూడా దీంట్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇది వేసిన తర్వాత కనీసం మినిమం ఒక వన్ మినిట్ అయినా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది, లేకపోతే రాదు. అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కొంచెం కొంచెం వేసుకుంటున్నాను అనమాట ఫాస్ట్గా, ఎందుకంటే ఒక చేత్తో మొబైల్ పట్టుకున్నాను కాబట్టి ఇంకా ఈ ఇంకో చేత్తో కూరగాయలు వెజిటేబుల్స్ వేస్తున్నాను. ఇట్లా వేసిన తర్వాత వెంటనే నీళ్ళు పోయకూడదు, కనీసం ఒక టూ మినిట్స్ అన్న మిక్స్ చేసుకోవాలి. దాని మసాలా అంతా వీటికి పట్టేలాగా వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా అంతా కలర్ఫుల్గా వచ్చేసింది. చాలా సింపుల్గా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది. వీటితో ఫ్రైనే కాదు, ఇట్లా కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ అయితే వాటర్ వేసాను, ఎందుకంటే చూసారా వేసిన తర్వాత కలర్ చాలా వరకు మారిపోయింది. వేసిన తర్వాత ఇట్లా లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర ఎండుది ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే ఎండుది వేసుకుంటాను అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మనం మూత పెట్టకపోయినా ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇట్లయితే అయిపోయేసింది కూర. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయేసింది. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారా.